అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. నేను మీ హిందూ భారతి హిందూ ఉత్సవ కమిటీ నుండి మానుకోట జిల్లా రూరల్ మండల పరిసరంలో ఉన్నటువంటి ముడుపుగల్లు గ్రామంలో ప్రసిద్ధిగా చెందుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో 3వ తారీఖు రోజున, అంటే తెల్లవారుజామున 2వ తారీఖు నాడు అర్ధరాత్రి ఆగస్టు నెలలో తెల్లవారుజామున కొంతమంది దుండగులు పర్పస్ఫుల్లీ దొంగతనం చేసి, అంటే ఒక హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయడానికి ఒక ప్రయత్నం జరిగిందనిపించింది. ఇక్కడ జరిగిన తర్వాత వెంటనే కే సముద్రం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా అక్కడ కూడా చోరీ చేసే ప్రయత్నం చేసిండ్రు. కాకపోతే అక్కడ తాళాలు రాలేదు. ఇక్కడ కొంతవరకు అమ్మవారు మనం పవిత్రంగా భావించేటువంటి పుస్తెలు, కొంత డబ్బు కూడా పోయింది. అదే రోజున వెంటనే టెంపుల్ యాజమాన్యము అయ్యగారు కూడా కంప్లైంట్ చేశారు. డిఎస్పీ లెవెల్ స్థాయి వాళ్ళు కూడా వచ్చి ఇన్వెస్టిగేషన్ జరిగింది. కాకపోతే హైందవుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. పదే పదే ఇదే జరుగుతుంది. గత నెలలో కూడా కంబాలపల్లి గ్రామంలో కూడా పురాతనమైన కాకతీయుల కట్టడంలో ఉన్నటువంటి టెంపుల్లో కూడా ఇదే జరిగింది. తవ్వకాల కోసం వచ్చిండ్రా లేకపోతే హిందువులని టార్గెట్ చేస్తురా అనేది అర్థం కావట్లేదు. వరుస సంఘటనలు జరుగుతున్నాయి. ఇక్కడనే కాకుండా మానుకోట పరిధిలోనే కాదు, రాష్ట్రంలో కూడా చూస్తే ప్రతి ఒక్కటి కూడా హిందూ దేవాలయాలపైనే దాడులు జరుగుతున్నాయి. విగ్రహాలను ధ్వంసం చేయడము, టెంపుల్ కబ్జాలు చేయడము, ప్లస్ ఈ దొంగతనాలు చేస్తున్నారు. ఎందుకు మసీదుల మీద, ఎందుకు చర్చిల మీద జరగట్లేదు, కేవలం దేవాలయాల మీద ఎందుకు జరుగుతుంది? హిందువుల మనోభావాలను దెబ్బతీసి హిందువుల ఐక్యతని ఇచ్చేసేందుకు ఏమైనా ప్రయత్నం జరుగుతుందా? రాష్ట్ర ప్రభుత్వం మేల్కోవాలి. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత హిందువుల మీద దాడులు, హిందూ దేవాలయపైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి సెక్యులర్ ముసుగులో బ్రతుకున్నటువంటి హిందువులు ఇప్పటికైనా మేల్కోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజు ఇట్టి విషయం పైన స్థానిక మానుకోట జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారికి కూడా ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేయించాం మేము. వాళ్ళు వెంటనే ఇన్వెస్టిగేషన్ చేసి త్వర త్వరగా ఆధారాలతోని వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, తొందరగా ఛేదించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. హిందువుల యొక్క ఐక్యమత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా చాటుకోవాలి. మన దేవాలయాలని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన పైననే ఉందని చెప్పి కూడా హిందూ బిడ్డలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కంప్లైంట్ కోసం వచ్చినటువంటి నా హిందూ ఉత్సవ కమిటీ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.